హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము నాటుకైతే వచ్చినాం. ఇగో ఇక్కడ మా సంఘం లీడర్ అయితే నాటేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఈమె మానస, ఆమె రేఖ, ఈమె స్వప్న, ఈమె సరోజనమ్మ, ఆమె అయితే రమక్క. నాటైతే వేస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పుర్రి.
మీరు చెప్పుర్రి.
ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నారైతే మంచిగా నీకైతే మస్తు ఇబ్బంది పడతాండు. ఇక్కడ బన్నీ అయితే ఎడిటింగ్ చేస్తాండు, ఆ వీడియో తీసుకుంటా. పాపం వీళ్ళకైతే ఇలా నారైతే మస్తు గుంజనీకి ఇబ్బంది అవుతుంది. ఎక్కడో తీసుకొచ్చి రాగట్టనైతే పెట్టిల్లు. పాపం నారు గుంజనీకైతే ఇబ్బంది అవుతుంది. నారో కాడ మళ్ళో కాడ అయితే ఉన్నాయి. వాళ్ళైతే పాపం వీళ్ళ బాధ భరించలేకనైతే వచ్చిర్రు నారు గుంజనీకి. వీళ్ళ కష్టానికైతే ఫలితం ఇస్తారో ఇయ్యరో ఈ చేనోళ్ళకే తెలుసు ఇక. అవో ఇంటోనర్ అమ్మ అవుతుంది. నారు వంచేయ అంటేనైతే వెనకాల వెనకాల తిరుగుతుంది కానీ నారైతే వంచేస్తలేదు. పాపం వాళ్ళు నారు గుంజుకొని నారు వంచేసుకో అని వాళ్ళకి చెప్తాంది. వాళ్ళ కష్టం చూడుర్రి. మాకు కూడా నాటు పిడిసెలు అయితే అందెత్తలేదు. ఇగో ఈరోజు అయితే మేమైతే నాటేయనీకైతే వచ్చేసినాం. ఇగో మా వాళ్ళు అయితే నారు వీక్తారు చూడుర్రి.
Hi friends.
ఇగో ఇక్కడ ఈ పిల్లలు అయితే నారు గుంజుకోపోతారు చూడుర్రి. ఇగో మా పాప అయితే ఈరోజు అయితే స్కూల్ లేదని అయితే ఇగో బావి దగ్గరకు అయితే వచ్చేసింది మేము నాటేసే కాడికి. చూడండి, మేము ఎక్కడెక్కడ వేయాలో, అక్కడ ట్రాక్టర్ దున్నే కాడికి అయితే వేయాలి. మంది అయితే ఐదుగురమే అయితే వచ్చేసినాం. ఇక చూడుర్రి, పాపం ఆ పిల్లల కష్టం అయితే చూడుర్రి. హాయ్ చెప్పమ్ములు. మా అమ్ములు కూడానైతే నాటేయనీకైనా నేను వస్తా, నేను వస్తానైతే వచ్చింది. ఇక చూడుర్రి, నారైతే పట్టుకున్నది, తువ్వాలైతే గుంజుకొని కట్టుకున్నది. ఇక నారైతే వీకుడు అయితే అయిపోయింది. ఇగో మా సైడ్ అయితే కట్టలు అయితే కట్టరు, ఇట్లా పీక్ అయితే ఇగో ఇట్లా కుప్పల కుప్పలు అయితే పెడతారు. పెట్టి అయితే ఇగో ఇట్లా ఇట్లనైతే వీకి ఇట్లనే గుంజపోతాం అటు. మళ్ళీ అలానైతే ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే ఎత్తారు. మీ సైడ్ కనుక ఇట్లనే వేసి ఉంటారా ఫ్రెండ్స్?
వేసేది ఉంటే కామెంట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.